అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం.
నేను ఈరోజు గోంగూర పలావ్ చేయబోతున్నాను. గోంగూరతో మనం చాలా వెరైటీస్ చేసుకొని ఉంటాము. గోంగూర పచ్చడి, గోంగూరతో చికెను, మటను, బోటి, ప్రాన్స్ ఇలా కర్రీస్ చేసుకొని ఉంటాం. కానీ ఇలా పలావ్ అయితే ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఇలా ట్రై చేసి చూడండి. నేను ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో అయితే తొందరగా అవుద్ది, పొడి పొడిగా అవుద్ది రైసు, అందుకని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కుక్కర్ వేడెక్కాక రెండు పావుల ఆయిల్ వేసుకున్నాను. అలాగే బగారా మసాలా వేసుకున్నాను. అది కొంచెం గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు రెండు, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా ఆయిల్లో బాగా వేగాలి, ఎందుకంటే ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు, చిన్న టమాటాలు తీసుకున్నాను నేను. ఎందుకంటే మనకి గోంగూరనే పులుపు కదా, ఇంకా టమాటా ఇంకా పులుపు వస్తుందని నేను టేస్ట్ కొరకు, కమ్మదనం కొరకు టమాటా తీసుకున్నాను. అందుకనే చిన్న టమాటాలు రెండు వేసుకున్నాను. అది కూడా బాగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట గోంగూర, రెండు గ్లాసుల బియ్యానికి ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అది కూడా బాగా వేగాలండి. బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది. గోంగూర బాగా వేగి అందులో నుంచి ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో మనము ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీరా పౌడరు వేసుకోవాలి. మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఫ్రై అవ్వడం మెయిన్ అండి, మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని గోంగూర బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రెండు గ్లాసుల బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను. ఆ బియ్యం వేసుకోవాలి. ఆ బియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలానే ఉంచాలి, ఎందుకంటే ఆ గోంగూర ఫ్లేవర్ అనేది ఆ రైస్కి పడుతుంది. అలా ఒక టూ మినిట్స్ సిమ్లో ఉంచుకొని ఉంచుకున్న తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పున నేను నాలుగు గ్లాసుల వాటర్ కొలిచి పోసుకున్నాను. అలా వాటర్ పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడే రుచికి తగిన సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ అయిన గోంగూర పలావ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.